హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం సింపుల్ టిప్స్తో అంటే krishna mukunda murari hands అనేవి మనకేంటి అంటే క్లాత్ చాలా కావాలి, వేరేగా కొనక్కు రావాలి, చాలా కష్టపడాలి, ఇవన్నిటికీ పులి స్టాప్ పెడదాం. ఉన్న క్లాత్లోనే చాలా సింపుల్గా అసలు రాని వాళ్ళుగా కూడా ఈజీగా కుట్టుకునేటట్టు చాలా సింపుల్గా నేను మీకు చూపిస్తాను. దానికంటే ముందు లైనింగ్ మనం పిండేసుకొని హ్యాండ్స్ని చక్కగా ఇలా మనం ఐరన్ చేసేసుకోవాలి. హెచ్చు తగ్గింపులన్నీ ఇలా తీసేసుకుందాం. తీసేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవుని మనం కొలిచేసుకుందాం. ఇక మనం కృష్ణా ముకుంద మురారికి చాలామంది ఏం చేస్తుంటారంటే కొంచెం పొడుగు పెట్టి మళ్ళీ లైనింగ్ కట్ చేసుకోవడం, ఒరిజినల్ కట్ చేసుకోవడం, చాలా నానా రభస పడి రభస రభసగా కుట్టుకుంటూ ఉంటారు. అవన్నీ అవసరం లేదు. చాలా చక్కగా చాలా ఈజీగా ఇప్పుడు మనం చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి పొడవు హ్యాండ్ యొక్క లూజు, హ్యాండ్ యొక్క చంకల లూజు మొత్తం కూడా నేను తీసేసుకుంటున్నాను. చూడండి, ఇలా లూజ్తో సమానంగా. ఓకేనా? ఇంకా ఇలా చూడండి, కరెక్ట్గా వచ్చేసింది మనకి. ఓకేనా? ఇలా మనం ఇప్పుడు కటింగ్ అనేది చేద్దాం. ఇప్పుడు మీరు ఏంటన్నయ్య ఎల్బో హ్యాండ్స్ చేస్తున్నారు అని అనొచ్చు, కానీ నేను ఎల్బో హ్యాండ్స్ చేసిన తర్వాతనే నేను ఈ యొక్క బాహుబలి హ్యాండ్స్ అయినా బుట్ట హ్యాండ్స్ అయినా ఏదైనా కూడా నేను టెంపరవరీగా ఓన్లీ ఒరిజినల్ వరకు పెడతానన్నమాట. ఇక నానా ఏదో చుట్టూ తిరిగి రానండి, నేను షార్ట్కట్లో ఉంటుంది మన పని, అలా చేస్తాను. ఇంత ముందు కూడా నేను కొత్తలో ఈ krishna mukunda murari hands వచ్చినప్పుడు పెట్టానండి. చాలామంది సిస్టర్స్ కూడా మంచిగా ఉపయోగపడింది అన్నయ్య, నాకు చాలా బాగుంది అని చెప్పేసి కామెంట్ చేశారు. అయితే ఇప్పుడు నేను మళ్ళీ పెడుతున్నాను అనమాట. చాలామంది మళ్ళీ ఈ మధ్య కాలంలో కూడా అడుగుతున్నారు. ఓకేనా? ఇలా మనం కాట్ అనేది పెట్టేసుకుందాం. ఎక్కడికైతే మనకు కావాలనుకుంటున్నామో అక్కడికి ఒక కాటు పెట్టేద్దాం. ఓకేనా? పెట్టేసి ఇక ఇప్పుడు హ్యాండ్స్ని తీసేసుకుందాం. బాడీ పార్ట్ అంతా కట్ చేశానండి. ఇది బోట్ నెక్, వెనకుక్సులు, మంచిగా థ్రెడ్ పైపింగ్ ప్లస్ ఈ krishna mukunda murari hands అనమాట. ఇంకో ఈ హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం నేను చీరలో నుంచి ఒక 5 ఇంచుల వెడల్పు మీద క్లాత్ అనేది తీసుకున్నాను. ఓకేనా? చీరలు అనేవి మనకి ఎక్కువగా 5.5, 6 అలా వస్తూ ఉంటాయండి, చీరని పట్టి ఉంటుంది. అలా నేను తీసేసాను, తీసి పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ బార్డర్ అనేది హ్యాండ్స్ కట్ చేసేస్తున్నాను. ఈ బార్డర్ చాలా ముఖ్యమండి మనకి, చాలా బాగుంటుంది. ఇలా పెట్టేసి చక్కగా మనం ఈ యొక్క హ్యాండ్స్ని తీసేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకుంటే చక్కగా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇగో ఇలా పెట్టేసి మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ యొక్క హ్యాండ్స్ని తీసేద్దాం. ఇక మిగతాదంతా మనకి బాడీ పార్ట్ అనమాట. ఈ బాడీ పార్ట్ని మనం ఏం చేయాలి అంటే చక్కగా స్టిచ్చింగ్ చేసుకొని ఇక ఇప్పుడు ఈ యొక్క బాడీ పార్ట్ని తీసిన తర్వాత మిగతాదంతా హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్లో మనం ఈ బాహుబలి హ్యాండ్స్ ఎలా మనం కృష్ణా ముకుంద హ్యాండ్స్ ఎలా పెట్టాలి స్టిచ్చింగ్ అనేది నేను మీకు చెప్తాను, ఓకేనా. ఇప్పుడు చూడండి, చక్కగా నేను స్టిచ్చింగ్ పెట్టేస్తాను. చాలా షార్ట్కట్లో చాలా ఈజీగా చాలా త్వరగా మనకి ఈ వీడియో అనేది అయిపోతుంది. చాలా త్వరగా కూడా స్టిచ్చింగ్ అయిపోతుంది, ఓకేనా. ఇలా మనం ఎల్బో హ్యాండ్స్ లాగానే కట్ చేసి ఈ చీరలో క్లాత్ తీసుకోవాలి. కటింగ్ అయితే ఇంతే. స్టిచ్చింగ్లోకి వెళ్దాం, ఓకేనా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ హ్యాండ్ని ఇక చేతి పని హ్యాండ్ లాగా అంటే ఇప్పుడు సింపుల్గా ఇక ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసి ఇలా మనం చేతి పనికి కొంచెం ఉండేటట్టుగా మలిచేసుకోవాలి ఇలా, ఓకేనా. లాంగ్ కుట్టు వేసేద్దాం. చాలా సింపుల్ అండి. ఇలా కుడితే మనకి డబ్బులు ఒక్క బ్లౌజ్కి 450, 500 ఏదైనా చిన్న థ్రెడ్ పైపింగ్ వేసి చేస్తే. నేను బోట్ నెక్ పెట్టి దీనికి ఇలాగే వేస్తే 600 తీసుకుంటానండి. నేను డైలీ ఒక్క వర్కర్కి వచ్చేసి మన దగ్గర లేడీసే ఉంటారు, ఒక్క కలకత్తా వర్కర్ ఉంటారు. అయితే ఆ కలకత్తా వర్కర్కి ఏమో హెవీ డిజైన్స్ ఇస్తానన్నమాట కట్ చేసి. ఇక డైలీ వీళ్ళు ఉంటారు కదా లేడీస్, వాళ్ళకి ఏం చేస్తానంటే మూడే ఇస్తాను, ఎక్కువ ఇవ్వను. 3 బ్లౌజులు ఇచ్చి నీట్గా కుట్టుకొని చేతి పని చేసుకొని మొత్తం రండి అని చెప్తాను అనమాట. అలా ఉంటుంది. అలా మన దగ్గర ఒక 6 మెంబర్స్ ఉంటారు ఇంటి దగ్గర. ఒక ముగ్గురు ఇంటికి తీసుకెళ్ళి స్టిచ్చింగ్ చేస్తారనమాట. వీళ్ళకి నేనేం చేస్తానంటే అలా నేను ఒక ఇచ్చేస్తాను, 3 బ్లౌజులు ఇచ్చి నీట్గా కుట్టండి, ఇక మనకి వేరే ఏమి చేయొద్దు అని చెప్పేసి ఆ 3తోనే కంప్లీట్ చేసుకోండి అని చెప్తాను. ఇలాంటివి థ్రెడ్ పైపింగ్స్, పోట్లీ బటన్స్ కానీ మోడల్ కానీ ఏదైనా 3 ఇస్తాను. బెంగాలీ వర్కర్స్ ఒక 5, 5, 6 కుడతారండి. వాళ్ళకి అంతకుమించి ఇచ్చినా మనకి ఫిట్టింగ్ అనేది ఫెయిల్ అవుతూ ఉంటుంది. అందువల్ల మనం ఏంటి అంటే నా దగ్గర పనే నేర్పిస్తాను వాళ్ళకి షార్ట్ కట్లో, ఓకేనా. షార్ట్ కట్లో నా దగ్గర పని నేర్పించే వాళ్ళకి నేను అలా ఇస్తాను. ఇప్పుడు ఒక్క హ్యాండ్కి చూపిస్తాను మీకు, ఓకేనా. ఇప్పుడు దీన్ని పై కుట్లు వేసేసుకుందాం చక్కగా. బాగా దారం తెగిపోతుందండి, కొంచెం మిషన్లో ఆయిల్ అయిపోయింది. నాకు మార్చాలి అంటే టైం ఉండట్లేదండి అస్సలకి. మిషన్లో ఆయిల్ అయిపోయినప్పుడు మనకి ఇలా దారం బాగా తెగుతూ ఉంటుంది, నాకేం టైం ఉండట్లేదు అస్సలు, ఓకేనా. ఇంక ఇలా మనం ఏం చేయాలి అంటే పూర్తిగా దీన్ని ఇలా స్టిచ్చింగ్ చేసేయాలి. ఈ సైడ్లను అయితే కొంచెం ఉంచుదాము, ఎందుకంటే చంకపేలికలు ఉంటాయి కదా. ఈ పై వైపున దీన్ని శుభ్రంగా ఇలా తీసేసుకుందాం నీట్గా, ఓకేనా. ఇలా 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 తీసేసి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దీన్ని సెంటర్కి ఇలా మలుచుకోవాలి. మనం ఒరిజినల్ది చూసుకోవద్దు, లైనింగ్ ప్రకారమే సెంటర్కి మలవాలి. మలిచేసి ఇలా చూసుకొని ఇప్పుడు దీన్ని మనం కొద్దిగా ఎగస్ట్రా ఉన్నదాన్ని ఇప్పుడు ఇలా తీసేసుకోవాలి. మనకి చేతి పని దగ్గర మలిచే దగ్గర ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ మలిచినా ఈ తేడాలనే వస్తాయి, అందుకనే ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఈ కాట్లు కూడా పెట్టేసుకోవాలి ఇలా, ఓకేనా. ఇలా ఇలా ఈ కాట్లు పెట్టేసి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక ఈ క్లాత్ని తీసుకోవాలి. ఈ క్లాత్ ఉంది కదా మన దగ్గర, దీన్ని తీసుకొని చూడండి, ఎక్కువ కూడా ఏం కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్గా చూపిస్తాను చూడండి. ఇలా పెట్టుకోవాలి చూడండి, ఇలా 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 పెట్టేసి కొంచెం ఉండి లేనట్టుగా పెట్టుకోవాలన్నమాట. ఇది ఉండి లేనట్టుగా పెట్టేసి ఇలా మనం దీన్ని తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఇలా తీసేసి ఇప్పుడు ఈ యొక్క హ్యాండ్ని దీంట్లోకి మనం ఇలా కలుపుకోవాలి ఇలా. ఓకేనా? ఇది కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసేసి చూడండి, ఇలా కట్ చేశాను నేను పై వరకు, ఓన్లీ మనకి పై వరకుకి ఇలా కట్ చేసేసుకున్నాను అనమాట. ఒక్క పీస్ని తీసుకుందాం. ఒక పీస్ని తీసుకొని ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే చూడండి, ఈ పీస్ని ఇలా పెట్టేయాలి. డబల్గా ఫోల్డ్ చేసేసి మనం ఇప్పుడు ఇది ఉంది కదా, కట్ చేసుకున్నాం కదా, దీని ప్రకారమే మనం కట్ చేసాం కాబట్టి దీన్ని ఇలా పెట్టేసుకోవాలి మనం. చూడండి, పైన 1 ఇంచే నేను ఎక్కువ పెట్టానండి, ఎందుకంటే కొంతమంది బుట్ట ఎక్కువగా తొడుగుతారు, కొంతమంది తక్కువగా తొడుగుతారు కాబట్టి ఇగో ఇలా గుర్తు పెట్టేద్దాం. ఇక్కడికి ఇది ఉంది కదా, ఇక్కడికి ఉన్నదాన్ని ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా చూడండి, ఇలా మనం ఈ గుర్తులు అనేవి పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది మనం అక్కడికి చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ గుర్తు ప్రకారం చేయాలి మనం. ఇలా తీసేసుకుందాం. ఇలా తీసేసుకుని సెంటర్ అనేది ఇదండి దీనికి. ఓకేనా? ఇలా మనం ఈ గుర్తుని ఇక్కడికి మనం కలిపేసుకోవాలి. ఇలా పెట్టేసి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ పీస్ మనం పైకి కట్ చేసిన పీస్ పైకే 1 ఇంచ్ ఎక్కువగా పెట్టేసుకోవాలి. 1 ఇంచ్ గుర్తుంది కదా మీకు, 1 ఇంచ్ దాకా కొంచెం పైకే ఉండాలండి. మిగతాది దీన్ని మనం ఏం చేయాలి అంటే ఇలా మలవాలి. ఇలా మలిచేసి ఈ యొక్క లూజుని మొత్తాన్ని అటు తోసేయాలి, ఒక పాదం మందమే. లేదంటే దీనికి పైపింగ్ చేసుకోవాలి, చుట్టూ కూడా పైపింగ్ చేయాలి నేను. లేదంటే పైనుంచి మన చిన్న లేసి సన్న లేసి కూడా వేసుకోవచ్చు. ఈ లూజుని ఇటు అనాలన్నమాట. ఓకేనా? ఇటు అనేసి ఇప్పుడు ఈ ఎగస్ట్రా పీస్ని అటు వదిలేసి ఇక దీన్ని మనం వేసేసుకోవాలి. చివరికి ఎడ్జ్ కుట్టు అనేది వేయాలి. ఓకేనా? ఇలా చిన్న కుట్టు నీట్గా వేసుకోండి. ఇలా ఎడ్జ్ కుట్టు వేసేద్దాం. వేసేసి దీన్ని కొచ్చగా ఇలా మనం మూల వచ్చేటట్టుగా మలిచేసుకోవాలి. చూడండి ఇలా ఇలా. ఓకేనా? అసలు ఎంత సింపుల్ అంటే ఈ హ్యాండ్ అనేది ఇక పిచ్చి పిచ్చిగా కూడా ఉండదండి, అఫీషియల్గా ఉంటుంది. మళ్ళీ ఉండడం కూడా మనం పైనుంచి వేసాం కాబట్టి చాలా బ్రాండ్గా కూడా మంచిగా కూడా ఉంటుంది మనకి. ఓకేనా? లోన మళ్ళీ మనకి లైనింగు కట్ చేయడాలు ఇవన్నీ అవసరం లేదు. ఈ కృష్ణ ముకుంద మురారి హ్యాండ్కి ఇవన్నీ కూడా చాలామంది చాలా ప్రాసెస్ చేస్తూ ఉంటారు. నేను అవన్నీ చేయను. ఇలా నేను ఏం చేస్తానంటే ఈ అంచులకు పైపింగ్ చేసేసుకుని ఇలానే వేస్తాను. లేదంటే కుట్టుకున్న తర్వాత పైనుంచి ఒక చిన్న లేస్ అనేది వేస్తాను అనమాట. ఇగో ఇలా ఇలా చూడండి, ఇలా మనం ఈ యొక్క ఇంచు మందం మనం పైకి పెట్టాం కదా, ఆ ఇంచు మందం కవర్ చేసుకుంటూ ఇలా కుర్చీ అనేది పెట్టాలి మనం. ఓకేనా? అసలు ఎంత ఈజీ అంటే అంత ఈజీ. ఇది కూడా కుదరడం కూడా మంచిగా కుదురుతుందండి. చూసే వాళ్ళకు కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అసలు ఎలా వేశారు ఇంత సింపుల్గా. ఇదే హ్యాండు మనం ఇక కట్ చేసి ఈ పీస్ని కట్ చేసి ఆ పీస్ని కట్ చేసి మొత్తం కట్ చేసి వేయాలి అంటే చాలా టైం పడుతుంది. ఇంకా పొడుగు కావాలి అనుకుంటే ఇక్కడ దాకా కూడా పెట్టుకోవచ్చు. వీళ్ళు ఏమన్నారంటే నాకు హాఫ్ నుంచి వేయండి, ఎక్కువగా వద్దు, బుట్ట అనేది కొద్దిగా వేయండి అన్నారు. నేను అలా వేసాను. ఇంకా మనకి పొడుగు కావాలి అంటే ఇంకా కొంచెం చీర ఇంకొక 2 ఇంచులు తీసుకుని ఇక్కడికి పెట్టేయండి, ఇలా వస్తుంది అంతే. సేమ్ ప్రాసెస్ కానీ ఇది పెరుగుతుంది మనకి, ఇలా వెళ్తుంది అనమాట అంతే. ఇక ఈ ఎగస్ట్రా మనకు ఉన్న క్లాత్ని ఇలా ఇందులో కలిపేసుకోవటమే. చూడండి ఎంత ఈజీ ఎంత సింపుల్ అండి. మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇంత సింపులా అన్నయ్య అసలుకి కృష్ణ ముకుంద మురారి అని అనుకుంటారు మీరు. చూడండి అసలు చూడడానికి ఎంత లుక్ ఉందండి. ఇది బుట్ట పై వరకు వచ్చేసింది, ఇక లోన మనకి ప్లెయిన్గానే ఉంది, పైన బుట్ట ఉందన్నమాట. ఇక దీన్ని మనం కదిలించాల్సిన అవసరం లేదు, పిదిలించాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా మనకి అయిపోతుంది. ఇక నెక్కుకి ఇదే కలర్ థ్రెడ్ పైపింగ్ వేసి మంచి టాక్స్ అంటే మనం చిన్న చిన్న హ్యాంగింగ్స్, మంచి డిజైన్ హ్యాంగింగ్స్ కట్టుకొని సన్నగా బొందు తీసేసి వెనక యూ షేప్ ముందు యూ షేప్ పెట్టి బోట్ నెక్ వెనక ఉక్సులు పెట్టి కట్ చేశానండి. ఇది రౌండ్ నెక్ అయితే కాదు, యూ షేప్ అనమాట. చాలా బాగుంటుంది. వీలైతే నేను ఇన్స్టాగ్రామ్ షార్ట్లో అది మొత్తం కుట్టిన తర్వాత అన్ని డిజైన్స్ పెడుతూ ఉంటానండి, అలా బాగుంటాయి అన్నమాట. చూశారు కదా, ఈరోజు వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ ఒక 10 నిమిషాలు, బాహుబలి కాదండి sorry, Krishna Mukunda hands, Krishna Mukunda Murari hands short కట్లో చూపించాను, చాలా ఈజీ ప్రాసెస్లో. ఇక మీకు ఎన్ని విధాలుగా కూడా కుట్టుకోవచ్చు కూడా నేను దీంట్లో వివరించాను అనమాట. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కాలర్ కటింగ్ గురించి చాలా తక్కువగా కామెంట్ చేశారండి, ఎందుకంటే యూస్ మీకు యూస్ కాంది నేను పెట్టినా కదా వేస్టే కదండి. అందువల్ల నాకు కామెంట్ అనేది చాలా ఒక ఇద్దరు ముగ్గురే పెట్టారు కాబట్టి నేను కాలర్ కటింగ్ తప్పించాను. అది కాకుండా ఇంకా వేరే కటింగ్ ఏదైనా పెట్టాలన్నా కూడా మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, అన్నీ పెట్టి చూపిస్తాను నేను. ఓకేనా? మన దాంట్లో one dot blouse, prince cut, రోజా నెక్ ఇవన్నీ అయిపోయాయి. రేపు వీలైతే నేను ఒక అమ్మాయితో కటింగ్ చేయించి కటింగ్ వీడియో, అదే అమ్మాయితో, కొత్త అమ్మాయితో, మన షాప్లోనే కుట్టే అమ్మాయితో, అదే అమ్మాయితో మళ్ళీ బ్లౌజ్ కుట్టియాలి అనుకుంటున్నాను. అయితే అది మీకు ఒకవేళ అలా మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను పెడతాను. కొద్దిగా చూసిన వాళ్ళు లైక్, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా?